శ్రీవారి భక్తులకు సీఎం చంద్రబాబు నాయుడు క్షమాపణ చెప్పాలని జలదంకి మండలం వైసీపీ నాయకులు డిమాండ్ చేశారు. తిరుమల లడ్డూ ప్రసాదం తయారీలో నెయ్యికి బదులుగా జంతువుల కొవ్వు కలిసిందనే ఆరోపణలు అబద్దమని దర్యాప్తు సంస్థ సీబీఐ తేల్చేయగా జలదంకిలోని చెన్నకేశవ స్వామి ఆలయంలో వైసీపీ నాయకులు పూజలు నిర్వహించారు. పూజల అనంతరం వైసీపీ నాయకులు కొబ్బరికాయలు, లడ్డూ ప్రసాదంపై చంద్రబాబు నాయుడు వేసిన నిందను పూర్తిగా తొలగించాలని ప్రార్థించారు. ఈ సందర్భంగా వైసీపీ నేత ఇస్కా మదన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ హిందుత్వం, దైవ విశ్వాసాలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదం వంటి అత్యంత పవిత్రమైన అంశంపై ఆధారరహిత ఆరోపణలు, తప్పుడు ప్రచారాలు చేయడం కోట్లాది మంది భక్తుల మనోభావాలను దెబ్బతీయడమేనని అన్నారు.
కూడా ఒక అర్థం ఉండాలి. పంది కొవ్వు కలిపినారు ప్రసాదంలోని. మన హిందూ మతాన్ని, మన భారతదేశంలో హిందూ మతం చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఇంచుమించు 70-80% హిందువులు ఉంటే వాళ్ళందరూ మనోభావాలు దెబ్బతినేదానికి, అబద్ధాలు చెప్పేదానికి కూడా ఒక అర్థం ఉండాలి. ఏదైనా కలిసిందంటే నువ్వు నిరూపించు. సుప్రీంకోర్టు ఉంది, సిబిఐ ఉంది, రకరకాలైన సంస్థలు ఉన్నాయి. వాటి అందరి చేత తెలిపి ఏమీ లేకుండా ముందు కొవ్వు, పంది కొవ్వు, జంతు కొవ్వులు ఇది చేసినారు నేనని హిందూ మతానికి సంబంధించిన అందరికీ హృదయంలో ఎంతో బాధ కలిగించే మాటలు మాట్లాడి జగన్మోహన్ రెడ్డిని దృష్టిలో పెట్టుకొని ఈ రకంగా వెంకటేశ్వర స్వామి మీద ఇది చేశారు కాబట్టి వెంకటేశ్వర స్వామి వాళ్ళని శిక్షిస్తాడని నేను మనస్ఫూర్తిగా వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నాను.
ఈరోజు గత లక్షల సంవత్సరాల్లో ఉన్నటువంటి హిందూ మతం, ఆ హిందూ మతాన్ని దెబ్బతీసే విధంగా, హిందూ మనోభావాలు దెబ్బతీసే విధంగా మీరు మాట్లాడు సిగ్గుచేటు. మీరు హిందువులే, ఇంకా సిగ్గు తెచ్చుకొని దయచేసి ప్రజల కోసం, ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతినకుండా కాపాడి ప్రజల యొక్క సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని కోరుతూ ఆ వెంకటేశ్వర స్వామి వాళ్ళకి మనస్ఫూర్తిగా ఇది చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కార్యక్రమంలో మండల జడ్పీటీసీ మేదరమెట్ల శివలీల, వైఎస్ఆర్సీపీ నాయకులు దేవరపల్లి రఘురామిరెడ్డి, కేతిరెడ్డి రవీంద్రారెడ్డి, వెంకటశేషారెడ్డి, మాల్యాద్రి, లక్ష్మీ నరసారెడ్డి తదితరులు పాల్గొన్నారు.